తనకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలి అని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టులో పిటిషన్ వేసి ఉన్నారు. ఆ పిటిషన్ విచారణ జరుగుతూ ఉండగానే స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష నేత ఇవ్వకూడదు అంటూ ఒక రూలింగ్ ఇచ్చారు. అయితే ఆ రూలింగ్ను జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మళ్ళీ హైకోర్టులో సవాల్ చేస్తూ చాలా విషయాలను మెన్షన్ చేశారు. స్పీకర్ అలా రూలింగ్ ఇవ్వడం ఆంధ్రప్రదేశ్ జీతభత్యాలు, పెన్షన్లు, అనర్హతల తొలగింపు చట్టానికి విరుద్ధమని చెబుతూ వీరిదంతా రాజకీయంగా తీసుకుంటున్న నిర్ణయం అనడానికి కొన్ని సాక్ష్యాలున్నాయి అంటూ జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టు దృష్టికి తీసుకెళ్లారు. గత ఏడాది మే 21వ తేదీన కొత్తగా ఎన్నికైన శాసనసభ సభ్యులకు ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని చేపట్టారు. శాసనసభలో అనుసరిస్తున్న ఆనవాయితీ ప్రకారం మొదటగా శాసనసభ పక్ష నేత లేదా అధికార కూటమి నాయకుడు ప్రమాణం చేస్తారు. ఆ తర్వాత ప్రతిపక్షాల నుంచి ప్రతిపక్ష నేతగా పరిగణించే సభ్యుడి ప్రమాణ స్వీకారం జరగాలి. కానీ ఆంధ్రప్రదేశ్ శాసనసభలో అనుసరించిన విధానం మాత్రం ఈ ఆనవాయితీకి విరుద్ధంగా ఉంది. మొదట శాసనసభ పక్ష నేత అయిన ముఖ్యమంత్రి ప్రమాణం చేసి ఆ తర్వాత మంత్రివర్గ సభ్యులు ప్రమాణం చేశారు. ఆ తర్వాతే నా వంతు వచ్చింది. తద్వారా ప్రతిపక్ష నేత పదవిని వైసీపీ శాసనసభ పక్షానికి ఇవ్వకూడదన్న నిర్ణయానికి వాళ్ళు ముందే వచ్చారు. రాష్ట్ర ప్రజల తరపున ప్రశ్నలు లేవనెత్తే ప్రతిపక్ష స్వరాన్ని అణచివేయాలనే ఉద్దేశంతోనే అలా చేశారు అని నాకు చాలా స్పష్టంగా అర్థమైంది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి వ్యతిరేకంగా ఉన్న ఏకైక పార్టీ వైసీపీ మాత్రమే. ఎన్నికల అనంతరం కూడా వైసీపీ ఒక్కటే ప్రతిపక్ష పార్టీగా శాసనసభలో ఉంది. కాబట్టి వైసీపీని అసలైన ప్రతిపక్షం. 2024 జూన్ 21న అనుసరించిన సాంప్రదాయ విరుద్ధ విధానాన్ని బట్టి చూస్తే అధికార కూటమి నేతలు ముందుగానే నాకు ప్రతిపక్ష హోదా నేత ఇవ్వకూడదనే నిర్ణయానికి వచ్చినట్లు తేటతెల్లమవుతుంది అంటూ నాకు ప్రతిపక్ష హోదా ఇచ్చేది లేదని పయ్యావుల కేశవ్ అంతకు ముందే కూడా మీడియా ముఖంగానే చెప్పారు. అండ్ నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని చెప్పి హైకోర్టులో నేను లీగల్గా ఫైట్ చేస్తూ ఉండగానే నా పిటిషన్ పెండింగ్లో ఉండగానే స్పీకర్ రూలింగ్ ఇచ్చారు. అది కూడా చట్టానికి వ్యతిరేకంగా ఆయన రూలింగ్ ఇచ్చారు. నా చట్టబద్ధమైన హక్కును నిరాకరించాలి అని చెప్పి వీళ్ళు ముందుగానే నిర్ణయించుకున్నారు. స్పీకర్ రూలింగ్ ఇవ్వడం అనేది రాజకీయ వైరం, పక్షపాతంతో కూడుకున్నది. అధికార పార్టీ సభ్యులు తరచూ మీడియాతో మాట్లాడుతూ నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వబోమని చెప్పి బహిరంగంగానే ప్రకటిస్తూ ఉన్నారు. దీన్ని బట్టి స్పీకర్ రూలింగ్ వెనుకున్న అంతరార్థం ఏమిటో స్పష్టమవుతుంది. అది స్పీకర్ తీసుకున్న నిర్ణయం మాత్రమే కాదు, అధికార పార్టీ సమిష్టి నిర్ణయం. స్పీకర్ రూలింగ్ అనేది వ్యక్తిగత, రాజకీయ శత్రుత్వపూరితమైన వ్యాఖ్యలతో నిండిపోయింది.
ఈ రూలింగ్ ఇవ్వడం వెనక రాజకీయ వైరం, పక్షపాతం ఉన్నాయన్న విషయం స్పష్టమవుతూ ఉంది. న్యాయ నిష్పాక్షికత, పార్లమెంటరీ బాధ్యత, సమర్థవంతమైన ప్రతిపక్షం అనే మూల సూత్రాలను పూర్తిగా విస్మరించారు. ప్రతిపక్ష నేత హోదా విషయంలో అధికరణ 208 కింద నిర్దిష్టమైన నియమావళి ఉంది. దీని ప్రకారం నాకు ఆ హోదాను అధికారికంగా ఇవ్వాలి. సీట్ల సంఖ్య ఆధారంగా ప్రతిపక్ష హోదా నిబంధన ఏ చట్టంలోనూ లేదు. శాసనసభలోని మొత్తం సీట్లలో 10% సీట్లు సాధించకపోయినా ఆ పార్టీలు ప్రధాన ప్రతిపక్ష హోదా పొందిన ఉదంతాలు కూడా ఎన్నో ఉన్నాయి. అలాగే ఆ పార్టీ నేత ప్రధాన ప్రతిపక్ష నేతగా నియమితులైన ఉదంతాలు కూడా ఉన్నాయి. ఇది పార్లమెంట్లోనే కాక దేశంలోని పలు శాసనసభల్లో కూడా జరిగింది అంటూ 1994లో మొత్తం 294 సీట్లలో కాంగ్రెస్ పార్టీ 26 సీట్లే గెలుచుకున్నప్పటికీ ఆ పార్టీ నేత పి జనార్దన్ రెడ్డికి ప్రతిపక్ష నేత హోదా దక్కింది. 2015 ఢిల్లీలో బీజేపీకి 3 సీట్లే వచ్చినప్పటికీ పార్టీకి ప్రతిపక్ష నేత హోదానిచ్చారు. గత ఏడాది జూన్ 4 నుంచి ఈ రోజు వరకు రాష్ట్రంలో కొనసాగుతున్న హింసాత్మక సంఘటనల పట్ల కార్యనిర్వాహక శాఖ మౌనంగా ఉండిపోయింది. అధికార యంత్రాంగమంతా పాలక కూటమి రాజకీయ ప్రయోజనాలకు మడుగులొత్తుతూ ఉంది. ఈ పరిస్థితుల్లో ప్రజల తరపున మాట్లాడే, ప్రశ్నించే వేదిక శాసనసభే అవుతుంది. సభలో నేనే ఏకైక ప్రతిపక్ష గొంతుక అన్నది విస్మరించలేని నిజం. కాబట్టి సభలో నా పార్టీ స్థానాల సంఖ్య ఆధారంగా కాకుండా ప్రజల సమస్యలను ప్రతిబింబించే ప్రతిపక్ష స్వరం అనే అంశాన్ని పరిగణలోకి తీసుకొని నాకు మాట్లాడే హక్కునివ్వాలి. పాలకపక్షం మా పార్టీ నేతలు, కార్యకర్తలపై జరిపిన క్రమబద్ధమైన హింస ప్రతిపక్షం, ప్రతిపక్ష నాయకుడి ప్రాముఖ్యాన్ని మరింత స్పష్టం చేస్తుంది. ఈ హింస విషయంలో నేను 2024 జూన్ 7, 2024 జూలై 20వ తేదీల్లో కేంద్ర ప్రభుత్వానికి లేఖలు రాశాను. అధికార కూటమి రాజకీయ ప్రయోజనాల కోసం అధికార యంత్రాంగం, ముఖ్యంగా పోలీసులు పనిచేస్తున్నారు. తద్వారా ప్రజల సమస్యలపై గలమెత్తే హక్కును నిరాకరిస్తున్నారు. స్పీకర్ రూలింగ్ అనేది కూటమి నేతల శత్రుత్వ భావాలకు, ఎన్నికల ఫలితాల తర్వాత పాలకవర్గ ప్రవర్తనకు అనుగుణంగా ఉంది. వ్యక్తిగత రాజకీయ ద్వేషంతో కూడుకుని ఉంది. అది రాజ్యాంగ సూత్రాలకు, చట్టానికి విరుద్ధం. అందువల్ల దీన్ని రద్దు చేసి నాకు ప్రతిపక్ష హోదా ఇచ్చేలా ఆదేశాలు జారీ చేయాలి అంటూ జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టులో మరో పిటిషన్ దాఖలు చేశారు.